మిత్రులందరికీ నమస్కారం అండి. OmShriMhatrenamah. అమ్మ చల్లని చూపు లేనిదే మనకు క్షణమైనా గడవదండి. అలాంటి చల్లని తల్లిపై ఎంత చల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ అంటూ ఓ పాట పాడుకుందామండి. పాట విన్నాక పాట మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ, ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. పసుపు పచ్చని రూపు, పాల మీగడ తెలుపు, కరుణ కళ్ళ చూపు, బంగారు ఛాయా మెరుపు, కలువ కళ్ళ రూపు, కోటి సూర్యుల వెలుగు, పసిడి వన్నెల గుమ్మ మా కనక దుర్గమ్మ. పసుపు పచ్చని రూపు, పాల మీగడ తెలుపు, కరుణ కళ్ళ చూపు, బంగారు ఛాయా మెరుపు, కలువ కళ్ళ రూపు, కోటి సూర్యుల వెలుగు, పసటి వన్నెల గుమ్మ మా కనక దుర్గమ్మ. ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ, ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ. ముక్కుకు ముక్కేర ముద్దుగా మెరవంగ, బంగారు నగలతో సింగారు మా తల్లి, సంద మామ కంటే సక్కని రూపుతో కాంతులే విరజిల్లే మా కనక దుర్గమ్మ. ముక్కుకు ముక్కేర ముద్దుగా మెరవంగ, బంగారు నగలతో సింగారు మా తల్లి, సంద మామ కంటే సక్కాని రూపుతో కాంతులే విరజిల్లే మా కనక దుర్గమ్మ. ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ, ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ. అల్లంత దూరాన కృష్ణమ్మ తీరాన, ఆ ఇంద్రకీలాద్రి అందాల శిఖరాన, ధర్మాన్ని రక్షించ కదలి వచ్చిన తల్లి శక్తి స్వరూపిణి మా కనక దుర్గమ్మ. అల్లంత దూరాన కృష్ణమ్మ తీరాన, ఆ ఇంద్రకీలాద్రి అందాల శిఖరాన, ధర్మాన్ని రక్షించ కదలి వచ్చిన తల్లి శక్తి స్వరూపిణి మా కనక దుర్గమ్మ. ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ, ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ. కష్టాలు కన్నీళ్లు కడతేర్చు మాయమ్మ, బాధలను బాపేటి బంగారు దుర్గమ్మ, జగతి నంతా ఏలే జగదీశ్వరోయమ్మ, ఆపద మొక్కుల తల్లి మా కనక దుర్గమ్మ. కష్టాలు కన్నీళ్లు కడతేర్చు మాయమ్మ, బాధలను బాపేటి బంగారు దుర్గమ్మ, జగతి నంతా ఏలే జగదీశ్వరోయమ్మ, ఆపద మొక్కుల తల్లి మా కనక దుర్గమ్మ.
ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ. ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ బెజవాడ మాయమ్మ. ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ. ఎంత సల్లనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ. ఎంత సక్కనిదమ్మ మా కనక దుర్గమ్మ, ఎంత సల్లనిదమ్మ బెజవాడ మాయమ్మ. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ పాట నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరవకుండా బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియో మీ మొబైల్ కి నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఉంటానండి. Thank you for watching.